How to make a decision.
How to make a decision.
ఇనీషియల్‌గా చిన్న ముక్క. అంటే ఇప్పుడు ఏదైనా ఒక డెసిషన్ తీసుకుందాం అన్నప్పుడు సపోజ్ ఆ మ్యాటర్, ఆ కాన్సెప్ట్ గురించి నాకు తెలియదు అనుకోండి, ఇద్దరు ముగ్గురిని అడుగుతాం.
కొంచెం దగ్గర రా.
ఒకళ్ళు ఒకలా చెప్తారు, ఇంకోళ్ళు వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తారు, వీళ్ళ ఒపీనియన్ వీళ్ళు చెప్తారనమాట. సో రెండు చూసి మనం ఎంక్వైరీ చేసుకుంటాం, మన సెల్ఫ్గా ఎంక్వైరీ చేసుకుంటాము. బట్ ఏమవుతుందంటే కొన్నిసార్లు ఒకదానికి ఏమైనా మనం బాగా కనెక్టెడ్ అయ్యి అనిపించింది అనుకో, అది నాకు యూజ్ లేదు, బట్ ఏదో చిన్న కనెక్షన్ ఏర్పడింది అనుకోండి ఆ ఆలోచనకి, ఎప్పుడైతే అలా అనిపిస్తుంది ఇందులో డెసిషన్ తీసుకోలేక ఏది కరెక్ట్ ఏది రాంగ్ మైండ్ డిసైడ్ అవ్వలేక సందిగ్ధ అవస్థలో పడతాం అన్నమాట.
ఒక సందిగ్ధావస్థ ఏర్పడుతుంది. దీనికంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడైనా మనిషి ఏదైనా చేయాలంటే నిర్ణయం తీసుకోవాలి. కానీ ఆ నిర్ణయం తీసుకోవడం వెనక కొన్ని అబ్జర్వేషన్స్ ఉన్నాయి. వాటిని అర్థం చేసుకోకుండా ఏ నిర్ణయం తీసుకున్నా అది ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. ఎవరెస్ట్ ఎక్కాలని నిర్ణయం తీసుకో, కానీ నీకు ఆస్తమా ఉంటే don't take that decision. So అందుకని ఇప్పుడు మనం ఒకటి షోరూమ్ పెడదాం అని మన ఇద్దరు నిర్ణయం తీసుకున్నాం, కానీ జోబులో చిల్లిగా లేకపోతే నిర్ణయాలు ఏముంది ఇక్కడి నుంచి తీసుకోవచ్చు. కానీ నిర్ణయం ఫ్రూట్ఫుల్
అది పాసిబుల్లా కాదు.
అవ్వాలంటే దానికి కొన్ని ఎవరైనా సరే దానికి ఒక చిన్న ఒక గింజ భూమి మీద వేసామనుకో, భూమి లోపల ఇది మొలకెత్తాలంటే ఏమేం కావాలి?
మట్టి, నీళ్ళు, సన్లైట్.
పంచభూతాల సహకారం కావాలి.
అవును.
సో నిర్ణయం మొలకెత్తాలన్నా కూడా ఆ డిసిషన్ కూడా ఒక సీడే. Decision is not just a decision. Action చేయకంటే ముందు అదొక థాట్ ప్రాసెస్ అన్నట్టు, అదొక సీడ్ అది.
అవును.
సో డిసిషన్ అనేది ఫ్రూట్ఫుల్ అవ్వాలంటే లేదా గ్రో అవ్వాలంటే, ఎక్కువ కాలం సస్టైన్ అవ్వాలంటే ఆ నిర్ణయం తీసుకునే వ్యక్తి ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాలు కన్సిడర్ చేయాలంట. నేను ఇది నిరంతరం పాటిస్తాను. అలాగని పెద్ద థింకింగ్ ఏముండదు. ఇప్పుడు నేను చెప్పే 5-6 వాటిని పేపర్ మీద రాసుకొని వాటి క్యాలిక్యులేషన్లో నిర్ణయం బయటకు వస్తుంది. అది నువ్వు చేయగలవు. అంటే నిర్ణయం అయిపోయింది, నిర్ణయం ఆచరించడం అయిపోయింది, దాని ఫలితం అనుభవించడం అయిపోయింది. సరే, మళ్ళీ ఆధ్యాత్మిక కోణంలో వచ్చిన ఫలితం నచ్చిందా లేదా తర్వాత సంగతి. మనం ఓన్లీ డిసిషన్ మేకింగ్, దాని యొక్క ఆచరణ ఎట్లా అనేది మాట్లాడుతున్నాం.
తర్వాత సంగతి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే నిర్ణయం తీసుకుంటున్నారో అతని యొక్క శరీరము, అతని మనస్సు, ఈ రెండింటి మీద తనకు ఒక అవగాహన ఉండాలి.
అవును.
ఇది ఫస్ట్ ప్రిన్సిపల్. రెండవది, తన చుట్టూ ఎవరున్నారు దాని మీద ఒక క్లారిటీ ఉండాలి. నాలుగవది, తన దగ్గరున్న ఆర్థిక వనరులు ఏమిటి అన్న దాని మీద ఒక రిసోర్సెస్ మీద ఒక ఐడియా ఉండాలి. అత్యంత ముఖ్యమైనది తన పొటెన్షియల్ మీద ఒక ఐడియా ఉండాలి. ఎగ్జాంపుల్, చిన్నప్పటి నుంచి ఏ పనైనా సరే మొదలుపెట్టి పూర్తి చేసి చేయలేని మనస్తత్వం ఉన్నవాడు ఏ నిర్ణయం తీసుకున్నా వాడు అంతే.
ఏది కంప్లీట్
సో ఫస్ట్ ఏం చేయాలి, ఈ 5-6 విషయాల మీద ఒక చిన్న అబ్జర్వేషన్ పెడితే వాటి నుంచి ఒక డిసిషన్ పుడుతుంది. రెండోది, ఇంత చేద్దాం అనుకున్నావు, ఇంత నేను చేయలేను, ఇంత చేయొచ్చు అని తెలుస్తుంది, అది చేయబడుతుంది.
అది లాస్ట్ పాయింట్ పొటెన్షియల్‌గా లింకప్ అయ్యి ఉంటది. ఇంత చేయలేను, ఇంత చేయగలను అంటే క్లారిటీ.
ఏదైనా ఇప్పుడు మన ప్రపంచ చరిత్ర చదివితే కొన్ని రేర్ ఇన్స్టాన్సెస్ ఉన్నాయి.
ఏదైనా.
అవి నేను 1-2 ఉటంకిస్తా. అది మోస్ట్ ఎక్సెప్షనల్ బీయింగ్స్కి వర్తిస్తుంది. వాళ్ళ దగ్గర ఏమీ లేకపోయినా అద్భుతాలు చేశారు. అది అక్కడికి వచ్చి ముగిద్దాం. ఆ కేటగిరీతో ఎప్పుడు పోల్చుకోవద్దు. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎవరెవరు ఏ నిర్ణయాలు తీసుకున్నా, రెస్టారెంట్ పెడదామని, ఉద్యోగం చేద్దామని, పెళ్లి చేసుకుందామని, ఇద్దరు పిల్లల్ని కందామని, వాళ్ళకి మంచి జీవితం ఇద్దామని, ఎవ్రీథింగ్ is a decision. నా పిల్లలకి మంచి జీవితం ఇద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఈ 5 చూసుకోవాలి. నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, నీ చుట్టూ ఎవరున్నారు సపోర్ట్ చేసేవాళ్ళు, నీ శరీరం నీ మనస్సు సహకరిస్తుందా,
హ్మ్.
వీటి మధ్య నుంచి డిసిషన్ పుట్టాలి. అది హార్ష్గా ఉన్నా కూడా అదే ఇంప్లిమెంట్ చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, నీ యొక్క ఇన్కమ్ 2000 రూపాయలు, సారీ 20,000 రూపాయలు అనుకో, నువ్వు ఆ క్రెడిట్ ఈ క్రెడిట్ అని మాట్లాడకు.
హ్మ్.
ఫస్ట్ నేను గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తాను, కానీ ప్రస్తుతం నా దగ్గర సమయం ఉంది, దాన్ని నేను వినియోగించి నేను ఒక 5-6 ఏళ్ల తర్వాత డబ్బులు సంపాదించే అవకాశం ఉంది కాబట్టి అప్పటికి ఈ యొక్క విద్యా వ్యవస్థకు అనుకూలంగా వాళ్ళ మానసిక స్థితిని మారుస్తాను అని అనుకుంటే Then భవిష్యత్తులో you can take a big decision.
హ్మ్.
అంతే తప్ప ఆవేశంలో నిర్ణయం తీసుకున్నాం అనుకో, దాన్ని ఆచరించలేరు.
దానికి అప్పులు చేసి. హ్మ్.
ఇప్పుడు నాతో చాలామంది అంటారు, ఒక 20-30 ఎకరాలు లీజుకు తీసుకుని వ్యవసాయం చేయొచ్చు. నేను చేయలేనని చెప్తాను. ఎందుకు? నా శరీరము నా మనస్సు అంత భూమిని తిరగడానికి కానీ టైం స్పెండ్ చేయడానికి కానీ ఉపయోగపడదు. దాంతోపాటు నాకున్న ఫ్రెండ్స్ అందరూ దేనికి నాకు నిజంగా సహాయం చేయలేని వాళ్ళే. ఇక్కడ వాళ్లకు కుటుంబాలు ఉన్నాయి, సంసారాలు ఉన్నాయి.
అవును.
ఆ తర్వాత నా దగ్గర డబ్బు అంటావా అంతంత మాత్రమే. నేను అంతంత పెద్ద నిర్ణయాలు తీసుకొని అప్పులు చేసి చేసి దానివల్ల రాబడి లేకపోతే నేను మళ్ళీ అయిపోతాను.
అవును.
పొటెన్షియల్ అంటావా, అటువంటి పనులకు నా పొటెన్షియల్ ఖర్చు చేయను.
బట్ కొంతమంది నార్మల్‌గా అందరూ అనేదేంటంటే నువ్వు ఈ టైం అంటే ఏదైతే అయ్యింది నువ్వు ప్రయత్నిస్తేనే కదా తెలుస్తదని అడుగుతారు కదా! అది
అందుకని నిర్ణయాలు ఒక్కదానితో ఆగవు, నిర్ణయాలు కూడా ఎవాల్వ్ అవుతాయి. ఇప్పుడు ఉదాహరణకి పుల్లారెడ్డి స్వీట్స్ పెట్టాలని డైరెక్ట్గా ప్రపంచవ్యాప్తంగా స్వీట్స్ పెట్టాలని స్టార్ట్ చేయలేదు జర్నీ. ఫస్ట్ మంచి స్వీట్ చేయాలని నిర్ణయం చేసుకున్నాడు.
చిన్నదాని
ఆ మంచి చేసిన స్వీట్స్ని సైకిల్ మీద సమర్థవంతంగా అమ్మాలని నిర్ణయం తీసుకొని అమ్మాడు. అట్లా ఒక 2-3 ఏళ్ల తర్వాత ఇట్లా తిరుగుతూ కాకుండా చిన్న బడ్డీ కొట్టు పెడదామని నిర్ణయం తీసుకొని దానికి తగ్గ రిసోర్సెస్, మ్యాన్ పవర్ సమకూర్చుకొని తన బాడీ మైండ్ని అక్కడ కూర్చోబెట్టి అట్లా ఒక 5-6 ఏళ్ళు అమ్మాడు. ఎప్పుడైతే క్వాలిటీ తగ్గలేదు, తన ప్రవర్తన బాగుంది, తన శరీరం మనస్సు సహకరిస్తుంది, తన చుట్టుపక్కల రిసోర్సెస్ని అర్థం చేసుకున్నాడు. ఆ తర్వాత దీన్ని విస్తరిద్దాం అనుకున్నాడు. విస్తరించాలంటే రిసోర్సెస్ ఎక్కువ కావాలి, ఇన్వెస్టర్స్ కావాలి, చూసుకునే వాళ్ళు కావాలి. తను ఒక్క షాపుకి తిరగలడు, 10 షాపులకు తిరగలడు, నమ్మకస్తులు కావాలి.
తిరగలేడు. అవును. నమ్మకస్తులు.
ఇవన్నీ ఉన్నాయా లేవో చెక్ చేసుకొని మొట్టమొదటి కుటుంబ సభ్యులకు అప్పగించి ఒక 10 చోట్ల పెట్టిన తర్వాత, ఆ తర్వాత 10-15 ఏళ్లకు ఇంకొన్ని చోట్ల ఎస్టాబ్లిష్ చేసి, ఎప్పుడైతే ఎకనామికల్గా స్టేబుల్ అయ్యాడు, ఎప్పుడైతే తను ఫిజికల్గా తిరగవలసిన అవసరం లేదు, తన మాట చెప్తే పని అయిపోతే, తన పేరుతో పని నడుస్తుందని తెలుసుకున్నాడు, అప్పుడు he became world wide.
హ్మ్.
అప్పుడు గ్లోబల్ ఫినామినా అయింది అది.
అవును.
And it is going on. ఇప్పుడు పుల్లారెడ్డి గారు లేరు, still it is going on. ఎందుకంటే ఫిజికల్ రియాలిటీ అండ్ ఎక్కువసేపు నీకు ఉపకరించదు. అందుకే అది బాగున్నప్పుడు దాంతో సమర్థవంతంగా పనిచేయించుకొని, ఆ తర్వాత మనసుని సమర్థవంతంగా పనిచేయించుకొని, ఆ తర్వాత నీ ఒక సిద్ధాంతము లేకపోతే ఒక కార్య ప్రణాళిక తయారు చేసుకుని దాన్ని ప్రజలకు లేదా నీతో పనిచేసే వాళ్ళకి అప్పగించి, ఆ తర్వాత నీ రిసోర్సెస్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ అట్లా నువ్వు ముందుకెళితే ఏదైనా ముందుకెళ్తే. సో ఇదంతా ఒక అన్నీ ఉన్నవాడు లేదా సమకూర్చుకుంటూ చేసేవాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను ఆశ్చర్యపోయింది, రైట్ సోదరులు ఉన్నారనుకో, విమానం తయారు చేయాలన్న decision it's not an ordinary decision. ఆ రోజు వాళ్ళు తయారు చేయకపోయింటే ఈ రోజుకు మనం ఎగిరే వాళ్ళం కాదేమో.
అవును. అవును.
ఇంకొకటి, మనకు తెలిసి రైట్ సోదరులు ఆ టైంలో అమెరికాలో, యూరోప్లో చాలామంది ప్రయత్నం చేస్తున్నారు గాల్లో ఎగిరే యంత్రం తయారు చేయాలని.
అవును.
ఒకవేళ ఓల్డ్ వీడియోస్ అని కొడితే you will see different different kinds of flying machines.
designs. హ్మ్.
ఇట్లా వాడు పరిగెత్తుకుని బోర్ల బొక్క పడతాడు, తర్వాత ఒక రెక్కలు తయారు చేశాడు ఒకడు, పెద్ద పెద్ద రెక్కలు, కొంచెం ఎగరగానే కింద పడిపోయింది. ఒకడు ఇట్లా కొండ మీదకి వెళ్ళి దుంకితే చచ్చిపోయారు. ఫైనల్గా రైట్ సోదరులు ఒక ప్రాపర్ మెకానిజంని, ఏరోడైనమిక్స్ని అర్థం చేసుకుని కొంతసేపు గాల్లో ఎగిరి మనం ఎగరొచ్చు అన్న తర్వాత, చూసిన తర్వాత ఇన్వెస్టర్స్ వచ్చారు.
అవును.
అంతవరకు చాలా కష్టపడ్డారు. కానీ వాళ్ళు ఎందుకు ఆ మాత్రం నిలబడగలిగారంటే వాళ్ళకి ఎక్కడో నమ్మకం కుదిరింది. అంటే వాళ్ళ మనస్సులో కంప్లీట్ ఒక సిద్ధాంతం ఏర్పడ్డది. వాళ్ళ శరీరపరంగా దృఢంగా ఉన్నారు, వాళ్ళకి రిసోర్సెస్ లిమిటెడ్గా ఉన్నాయి, కానీ వాటిని ఉపయోగించుకున్నారు. దాంతోపాటు మ్యాన్ పవర్ ఉంది, వాళ్ళకి కావలసిన జీతం గీతం ఇచ్చి ఫస్ట్ పని కానిచ్చేసారు. తర్వాత ఇది అత్యంత ఆవశ్యకమైన ఒక మిషన్ అవుతుంది భవిష్యత్తులో, అందుకని నా పొటెన్షియల్ దాన్ని వినియోగిస్తున్న, నా జీవితం ఏం వృధా కావట్లేదన్న ఒక కన్విక్షన్ ఉన్నది. ఇవన్నీ కలిస్తే ఒక గాలిలో విమానం ఎగిరింది. ఇదే నన్ను ఆశ్చర్యపరిచేది. ఎందుకంటే ఎవడైనా భూమి మీద వేగంగా పోయేది, భూమి మీద పాకేది ఆలోచిస్తాడు, కానీ గాల్లో ఎగరాలని ఎవడు ఆలోచిస్తాడు? వెరీ అన్యూజువల్ థాట్ ఇదొకటి. తర్వాత హ్యుయాన్ సాంగ్ స్టోరీ చదివినప్పుడు అతను దాదాపు 16,000 కిలోమీటర్లు చైనా నుంచి నడిచి ఇండియాకు వచ్చి ఇండియాలో పద్మసంభవుణ్ణి కలుసుకొని, ఆ తర్వాత ఇండియాలో ఆధ్యాత్మిక శిక్షణ తీసుకొని, మన ఇండియాలో ఉన్న ఉపనిషత్తులు ఇట్లాంటివన్నీ చదువుకొని వాటిని చైనాలో తర్జుమా చేసి మళ్ళీ ఇక్కడి నడుచుకుంటూ చైనాకు పోయాడు. అంటే ఓకే ఓకే, ప్రస్తుతం ఒక నిర్ణయం తీసుకుంది. భోగి వాటిని చూపిరా
వాడెవడో వచ్చాడని మా ఇద్దరు
దా జోగి దా. ఏయ్యా అమ్మ ఇప్పుడే కొట్టాడు, ఇప్పుడు ఎంత జూబిలెంట్గా ఉన్నాయి చూడు.
అప్పుడు వదిలేసినాయి.
It's okay, it's okay, it's okay, పోనీలే, it's okay, it's okay, it's okay, it's okay. Okay okay okay, కూర్చో కూర్చో కూర్చో. ఓకే ఓకే, కమాన్ కూర్చో భోగి దా. ఏంది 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 ఏంది? ఓకే ఓకే, అది కొడుతుంది ఇట్లా. సరే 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 సరే.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
అయితే హ్యుయాన్ సాంగ్ లైఫ్ చదివినప్పుడు కూడా నాకు చాలా అద్భుతంగా అనిపించింది. అంటే ఎంత డిటర్మినేషన్ ఉండాలి, ఏమీ లేవు. ఇంకొకటి, ఇప్పట్లాగా ఒక యూనిఫైడ్ కంట్రీ లాగా కాకుండా ప్రావిన్సెస్గా విడిపోయిన రోజుల్లో ఒక్క ప్రావిన్స్ దాటి ఇంకో ప్రావిన్స్లోకి ఎంటర్ కావాలంటే ఖచ్చితంగా మర్డర్ జరిగేది.
హ్మ్.
అప్పుడు ముఠా యుద్ధాలు ఉండేవి.
అవును.
అప్పుడు కూడా టెరిటోరియల్ వార్స్ ఉన్నాయి దా. సో అప్పుడు కూడా టెరిటోరియల్ వార్స్ ఉన్నాయి. కానీ ఎక్కడో తనకు ఒక సంవేదన కలిగింది. ఇప్పుడంటే మన గూగుల్ మ్యాప్ పెట్టుకుంటే ఇండియా కనిపిస్తుంది.
అవును.
మరి అతనికి ఎట్లా తెలుసు? నన్ను ఆశ్చర్యపరిచే సంఘటన అది. నేను ఎప్పుడన్నా ఆలోచిస్తే హ్యుయాన్ సాంగ్ ఎట్లా తిరిగాడు అసలు అని అనుకుంటాను.
హ్మ్.
సో అందుకని ఏదైనా డిసిషన్ తీసుకోవడం పెద్ద విషయం కాదు, కానీ డిసిషన్ తీసుకున్న దాన్ని నువ్వు కొనసాగించాలంటే నీ శరీరము, నీ మనస్సు, నీ రిసోర్సెస్, దానికి సహకరించే వ్యక్తులు, నీ దగ్గర ఉన్న డబ్బు, అన్నిటికంటే మించి నీకు దాని పట్ల కలిగిన కన్విక్షన్.
ఇప్పుడు ఏదైతే లాస్ట్ 3 పాయింట్లు ఉన్నాయో లైక్ డబ్బు, రిసోర్సెస్, మనకు కావాల్సిన మనుషులు, తర్వాత పొటెన్షియల్, ఈ 3 మనం వెలకట్టగలం. మేబీ ట్రై చేయగలము, లేకపోతే స్కిల్స్ పెంచుకోగలము, ఎలాగోలా చేయగలం. ఈ ఫస్ట్ 2 పాయింట్స్ ఏవైతే ఉన్నాయో బాడీ ఓకే మనకు తెలిసిపోతుంది. బట్ ఏదైతే మనసు అర్థం చేసుకున్నది చూసారా పాయింట్.
అంటే వీటన్నిటిని బట్టి వాటన్నిటిని చూసి నిర్ణయం తీసుకో.
ఇప్పుడు ఏంటంటే
ఫర్ ఎగ్జాంపుల్, ఏ ఏమైంది నీకు?
ఆ టెరిటరీలోకి వచ్చినాయి కాబట్టి.
సరే మనం టాక్ చేస్తా, దా పోనీ పోనీ, it's okay, it's okay, the it's okay పోనీ. ఎంతసేపు అరుస్తారు, ఎంతసేపు అరుస్తావు, ఎంతసేపు అరుస్తావు? పోనీ పోనీ, okay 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 okay.
<laughs>
మళ్ళీ ఏదో కనిపించింది.
హ్మ్.
అయితే ఇప్పుడు డిసిషన్ మేకింగ్ ఎక్కడ జరుగుతుంది? మనసులోనే జరుగుతుంది.
హ్మ్.
సో మనసు ఏం చేయాలి? ఒక ఇన్వెస్టిగేషన్ చేయాలి.
హ్మ్.
ఎగ్జాంపుల్, లాస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తే అందరికి అర్థమవుతుంది. నేను ఇక్కడి నుంచి కాశ్మీర్ వెళ్దాం నిర్ణయం తీసుకునే బండి మీద. ఇప్పుడు బాడీ సహకరిస్తుందా చెక్ చేసుకో, సహకరిస్తుంది అంటే ఓకే, లేదా ప్రిపేర్ చేసుకో.
ఓకే. హ్మ్.
రెండోది ఇంకా నిర్ణయం కాలే.
నిర్ణయం కాలే.
రెండోది రిసోర్సెస్, పెట్రోల్కి ఎంత అవుతుంది లెక్కేసుకో, దగ్గర దగ్గర 25,000 పెట్రోల్కి అవుతుంది.
రిసోర్సెస్. లెక్కేసుకుంటాం.
అకామిడేషన్ ఫుడ్కి ఎంత అవుతుంది, అలాగే 50,000 అవుతుంది, 75,000 కావాలి, ఉన్నాయా? ఉన్నాయి, రైట్. మరి నువ్వు ఒక్కడికి పోలేవు, నీకు ఎవరైనా కంపెనీ కావాలా అంటే రిసోర్సెస్ కావాలి, మ్యాన్ పవర్ కావాలి, అది కూడా ఉంది.
హ్మ్. Resources, man power. హ్మ్.
తర్వాత ఎక్కడన్నా మధ్యన ఎవరో చచ్చిపోయారని తెలిసింది, వర్షం వచ్చింది, పోలీసులు పట్టుకున్నారు, పోగలవన్న డిటర్మినేషన్ ఉందా? అది కూడా ఉంది.
హ్మ్. ఉంది.
Let's go, అయిపోయింది మ్యాటర్. అప్పుడు వీటన్నిటి యొక్క క్యాలిక్యులేషన్లో నిర్ణయం ఏర్పడ్డది.
బట్ ఇదంతా ఓకే. ఈ మధ్యలో ఇంకొకడు వస్తాడనమాట. ఒకళ్ళు ఎవరైనా వచ్చి అంటే ఇలా అనుకుంటున్నానని మనం ఎవరితోనో చెప్పామనుకోండి. ఇలా వెళ్దాం అనుకుంటున్నా అంతా బానే ఉంది. ఇలా డిసైడ్ అయ్యాను ఇలా అని చెప్పేసి. ఒకడొచ్చి అంటాడు ఇలా అక్కడ ఏదో అవుతుందంట. ఇలా తెలిసింది న్యూస్ వచ్చింది.
అదంతా ఓకే, ఏదేమైనా అందుకే ఇప్పుడు అదే చెప్తుంది నీకు.
డెసిషన్ అది మన మనసుని ఎఫెక్ట్ చేస్తది కదా! హ్మ్.
అంటే వేరే వాళ్ళ నిర్ణయాలు, లేకపోతే ఎవడో మరణించాడు, ఇట్లాంటి వాటికి నువ్వు బెంబేలు ఎత్తిపోయి ఎన్నికి వస్తావా?
ఆహ్,
You are unfit to go.
అవును.
అందుకే ఒక డిటర్మినేషన్ కావాలి. ఇప్పుడు హ్యుయాన్ సాంగ్ అందుకే ఎగ్జాంపుల్ ఇచ్చాను.
డిటర్మినేషన్ కావాలి. ఆ!
హ్యుయాన్ సాంగ్ వస్తూ వస్తూ గుర్రం ఇచ్చి పంపిస్తే ఆ గుర్రం చచ్చిపోతుంది, నీళ్లు లేక చచ్చిపోతాడు. చివరికి అట్లా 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 కొట్టుకుపోతే ఒక ఒయాసిస్ దొరుకుతుంది, అక్కడ చిన్న వాటర్ బాడీ దొరుకుతుంది. అక్కడ ఏమీ లేవు, చాలా ఎగిరి గంతులు వేస్తారు. కానీ అక్కడే ఆగిపోకుండా వాటర్ దగ్గర ఆగిపోవచ్చు, ఇక్కడ ఎడారిలో వాటర్ దొరికితే చాలు. మళ్ళీ కొన్ని డబ్బాల్లో నీళ్ళు నింపుకొని ఒక చిన్న బ్యాక్ ప్యాక్, సాక్ బ్యాగ్ లాంటి తయారు చేసుకొని మళ్ళీ అట్లా ప్రయాణం చేసి చేసి ఇండియాకి వచ్చాడు. వచ్చి అక్కడితో పని అయిపోలే, ఇండియాలో సెటిల్ అవ్వాలనుకోలే. అదంతా చేసింది అధ్యయనం చేయడానికి.
మళ్ళా చైనా
జస్ట్ అప్పుడు ఇంటర్నెట్ ఉంటే అయిపోయేది.
అంతే అయిపోయింది. <chuckles>
<laughs> అందుకని ప్రతి ఎరాలో అప్పుడున్న సమాజం ఆలోచిస్తున్న విధానానికంటే ఉన్నతంగా ఆలోచించే డైమెన్షన్స్ ఉన్నాయి. అట్లాంటివి చేయాలంటే మాత్రం నువ్వు ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలంటే నువ్వు అన్నిటినీ గాగ్ చేయవలసిందే. అదర్వైజ్ నిర్ణయం తీసుకుంటావు, ఎన్నో నిర్ణయాలు తీసుకున్నా ఏది చేయలేకపోతున్నా అంటావు లాస్ట్.
ఆ!
ఇప్పుడు నేను చెప్తున్నా 2009 నుంచి ఇప్పటి వరకు నేను తీసుకున్న ఏ నిర్ణయము నేను చేయకుండా లేను. అందుకే ఎక్కువ నిర్ణయాలు తీసుకోను. ఇప్పుడు పూల పార్క్ ఒక నిర్ణయం, it's going on. పుస్తక రచన నిర్ణయం ఉపదేశసారం అయిపోయింది. యూట్యూబ్ ఒక నిర్ణయం, అన్ని ఇది కూడా చేస్తున్నా.
ఇప్పుడు చేస్తాం. <chuckles>
అంటే పొటెన్షియల్ నేను చేయగలను, ఏ సందర్భమైనా చేయగలను.
అవును.
దానికి డబ్బు అంటే నాకు రిసోర్సెస్ అక్కర్లేదు, నేను చాలు. ఏం కావాలి? ఐప్యాడ్ కావాలి, ఐఫోన్ కావాలి, అన్నీ ఉన్నాయి. ఆ తర్వాత ఇంకేం కావాలి? ఇంకేం కంటెంట్ కావాలి, నేనే కంటెంట్.
హ్మ్.
డబ్బులు వచ్చిందా రాకపోయినా చేస్తావా? చేస్తాను. ఏం డబ్బు? ఏయ్ ఏయ్ కొరకకు చలో రీసా రసవైసహ. ఒక నిర్ణయం తీసుకునే ముందు మీ చుట్టుపక్కల వీటిని, మీ శరీరము, మీ రిసోర్సెస్, మీ చుట్టుపక్కల ఉన్న మనుషులు, మీ దగ్గర ఉన్న డబ్బు, ఎంతమంది మనుషులు కావలిస్తే అది, ఇవన్నిటి తర్వాత కొనసాగించే శక్తి ఉందా లేదా, ఇవన్నీ కలిస్తే అప్పుడు నిర్ణయం అనేది పుడుతుంది. రీసా రసవైస.